అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి నాలుగో వారం పూజ. ఒక వారం పెట్టుకోలేదండి, పెట్టుకోకూడదని చెప్పి ఇది నాలుగో వారం పూజ. ఏడుకొండల వాడి వ్రతం పెట్టుకున్నాం కదండి, 3 వారాల తర్వాత ఇది నాలుగో వారం పూజ గదిలోనే పెట్టుకున్నానండి. రోజు పొద్దు మాపు నాకు కార్తీక మాసం పూజలతోటి ఇది ఈ వ్రతం అంతా అలసిపోయినట్టు అవుతుందని మొత్తం ఇక ఏం చేయాలని పొద్దున లేట్ అవుతుందండి. 2 పూజలు, పొద్దున బయట దీపారాధన, ఇంట్లో అంత అయ్యేసరికి 6 అవుతుంది. తర్వాత మళ్ళీ హాల్లో రెడీ చేసుకోవడం అంటే మా పిల్లలు కూడా బిజీగా ఉన్నారండి, వీడియో ఎవరు తీయలేరు. అందుకనే దేవుడి దగ్గర ఇక్కడ మందిరం పూజా మందిరంలోనే చిన్నగా పెట్టుకొని దీపారాధన చేసుకుంటూ అక్కడక్కడ ఏది తీయాలో అవి తీసి చూపెట్టేశానండి మీకు. అక్కడక్కడ తీసాను. పూర్తిగా నేనేం పెట్టలేకపోయాను, తయారీ విధానం ఏం పెట్టలేకపోయాను. ఈ ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకొని దీపారాధన చేసుకొని మళ్ళీ మార్నింగే 4 గంటలకే టూర్ ఉందండి, అటు వెళ్ళాలి. అందుకనే ఈవినింగ్ 6:30కి ప్రారంభం చేసి 7:30 లోపు, గంట లోపల త్వరగా ఈ పూజ అయిపోయేటట్టు చూసుకున్నానండి. పొద్దంతా ముందు నుంచే ప్రిపేర్ చేసుకుని కొంచెం ఈవినింగ్ త్వరగా అయిపోయి ఇలా స్వామివారికి తులసి దళాలతోటి చక్కగా పూజా మందిరంలో పెట్టుకున్నా బాగా అనిపించిందండి. పూజా మందిరం దగ్గర కొంచెమే స్థలం ఉంది మాకు, అయినా సరే ఏదైనా కానీ అనుకుని ఆ రోజు ఈవినింగ్ రోజు చక్కగా ఇలా పెట్టుకున్నాను. అన్ని నైవేద్యాలతో పాటు ఈ పూజని పూర్తి చేసుకున్నాను. నాలుగో వారం ఇది మనకి, ఒక వారం మిస్ అయింది, పెట్టుకోకూడదు అని చెప్పి ఇలా ఆ అయ్యవారికి ఇలా మొత్తం ఏడుకొండల స్వామికి ఉన్న ప్రసాదాలతో నైవేద్యాలతో ఇలా పూజించుకున్నానండి. మీకు ఈ పూజ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఏడుకొండల వాడు ఎలా వెలిగిపోతున్నాడో ఈ దీపాల మధ్యలో. చక్కగా ఈ దీపాలు పిండి దీపారాధన నాకు మంచిగా అనిపించిందండి. చిన్నగా చేసుకున్నా కూడా పెద్దగా చూపెట్టలేకపోయినా కూడా నాకు ఏ బాధ అనిపించలేదండి. నాకైతే ఈ పూజ బాగా నచ్చిందండి, సంతోషం అనిపించింది. మీకు కూడా సంతోషం అనిపించింది చూస్తే అనిపిస్తుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. రెండు అయ్యవారు ఎలా వెలిగిపోతున్నాడో. ఇన్ని దీపాలు ఆ పూజా మందిరం దగ్గర పెడితే బాగా వేడి వచ్చేస్తుందండి ఇంట్లో. అయినా తప్పదు కదండి, ఇది పూజ కదా, పూర్తి చేసుకోవాలి. ఈ పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, instagramలో ఫాలో అవ్వండి. Thank you.